కూటమిపై ప్రజల్లో ఆగ్రహ జ్వాలలు, ఏపీలో జనసునామీ. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాజకీయ వాతావరణం ఉద్రిక్తంగా మారింది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా జనసునామీ కనిపిస్తోందని, ప్రజల్లో కూటమి పట్ల తీవ్రమైన వ్యతిరేకత పెరిగిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఊహించని స్థాయిలో జనం పోటెత్తుతున్న దృశ్యాలు రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరుస్తున్నాయి. ప్రజల్లో కూటమిపై కసి పదింతలు పెరిగిందని తాజాగా జరుగుతున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ ప్రజా ఆగ్రహానికి నిదర్శనంగా నిలిచింది ప్రొద్దుటూరులో జరిగిన నిరసన కార్యక్రమం. ysrcp రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమంకు ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి పోటెత్తిన జనాన్ని చూసి ప్రజల నాడి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చని అంటున్నారు. కడప టెన్ బై టెన్ మావే అంటూ గొప్పలు చెప్పుకున్న వారికి ప్రొద్దుటూరులో వెల్లువెత్తిన జనసందోహం కనువిప్పు కావాలని నిర్వాహకులు సవాల్ విసిరారు. ఈ వీడియోలను ఒకసారి చూడాల్సిందిగా కూడా వారు కోరారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో కూటమి పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, అది జన సునామీ రూపంలో బయటపడుతోందని ఈ పరిణామాలు సూచిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఈ ప్రజా స్పందన రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి.